ఇప్పుడా? అప్పుడా? అప్పుడు మనం పెట్టినప్పుడు పదమూడు వందల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నాయని అన్నందుకే రంగాచారి కమిషన్ చెప్పింది, ఈయన వ్యాపారాలు పదమూడు వందల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నాయి, ఈయన ఏదో ఒక ఆస్తి అమ్మితే తప్ప డిపాజిటర్స్కి తీర్చలేడు అని ఆయన ఏదైతే ఇచ్చాడో రంగాచారి కమిషన్ అదే నిజమైంది. పన్నెండు ఛానల్స్ అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి వీళ్ళకి తీర్చాడు. ఈయన తీర్చానని అంటున్నాడు. అవి కూడా ఎవరికి లెక్కలు ఆ కాగితాలు చూపించట్లే. ఇప్పుడు కోర్టు వారి దగ్గర వీళ్ళు తీసుకుని చూపించేలాగా కాగితాలు తీయాలి. అసలు డిపాజిటర్స్ ఎవరో కూడా తెలియదు. అప్పుడు నాకు తెలిసి డిపాజిటర్స్ ఎలా ఉన్నాయంటే దివాకర్ రాజమండ్రి యాభై లక్షలు, అప్పారావు హైదరాబాద్ ముప్పై లక్షలు. ఆయన దగ్గర ఉన్న కాగితాలు, అడ్రస్లు కూడా లేవు, ఇంటి పేర్లు కూడా లేవు, ఇన్ని కట్టలు. అందులో ఎల్కే అద్వానీ గారి పేరు చూశాను నేను. మరి ఈయనేనా ఇంకోళ్ళ తెలియదు. పి ఉపేంద్ర అని పేరు చూశాను, పి లేదనుకుంటా, ఉపేంద్ర అంటే చిన్న చిన్న అమౌంట్లు, ఐదు లక్షలు పది లక్షలు. అసలు అవి చూపించడానికి ఏంటో నాకు అర్థం అవదు. అవన్నీ చూపించి ఇగో రెండు అందరికీ తీర్చేసామంటే నష్టం ఏంటి? ఆయన కోర్టులో తీర్చేశానని చెప్తాడు, కోర్టు ఏమో గవర్నమెంట్ అడుగుతుంది ఏమయ్యా తీర్చేశారా అని. ఇది మాకేం తెలుసు అండి, మేము చూడడానికి లేదు, కోర్టు స్టే ఇచ్చిందంటే వీళ్ళు చెప్పాలి. రేపు చెప్తారు, రేపు డిసెంబర్ రెండో తారీఖు వాయిదా అన్నాడు. ఎందుకంటే ఆ వేళటికి ఆయనకి తెలియదు, ఇలాంటి స్టేలు ఉంటాయని కూడా తెలియదు. ఇప్పుడు ఏదైనా ఇంత ఎన్ని స్టేలు తెచ్చారో అది బుక్కే బుక్కే రాస్తాను నేను. అసలు ఇది లా స్టూడెంట్స్కి ఈ బుక్ ఒక పెద్ద ఇది అవుతుంది అనమాట. దాన్ని ఏమంటారు, దర్శిని. కోర్టు డబ్బులుంటే కోర్టులో ఏ రకంగా నడపచ్చు, ఏ చట్టవిరుద్ధం కాదు. జడ్జీలు మనవాళ్ళు అవి కాదు, జడ్జీలకు రామోజీరావు గారికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది అదేం కాదు. మొన్న జరిగింది తెలంగాణ గవర్నమెంట్ తరఫున వాళ్ళు చెప్పాలి, ఇదేంటంటే తీసుకొచ్చి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం హెచ్ఎఫ్, రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు హెచ్ఎఫ్ ను ప్రొహిబిట్ చేస్తుంటే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం హెచ్ఎఫ్ ఈ హెచ్ఎఫ్ చేసుకోవచ్చు ఏ వ్యాపారమైనా అని ఆయన అన్నం ఏంటని తెలంగాణ తరఫున అక్కడ ఎవరున్నారో అనాలి. ఎవరు అనలేదు. జడ్జి గారు వన్ సైడ్ ఉన్నారు, తీర్పు ఇచ్చేశారు. అందుకని ఈసారైనా జాగ్రత్తగా గవర్నమెంట్ వారు నిజాలు బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరో కూడా చట్టానికి అతీతులు కాదు అనేటువంటి ఒక మెసేజ్ వచ్చేలాగా చేయవలసిందిగా కోరుతున్నాను.
మరో లక్షలు మరో లక్షలు ఆలోచన యాభై లక్షలు కదా.
ఏమండి, అదే చెప్పాను ఇప్పుడు. అందులోనే అసలు రామోజీరావుకి మాకు సంబంధం ఏంటా? నువ్వు రామోజీరావు అనేవాడు ఎవడో, వాళ్ళు వన్ మిస్టర్ రామోజీరావు అంటే తెలుగులో అర్థం ఏంటంటే ఎవడో రామోజీరావు అనేవాడు ఏదో వ్యాపారం చేశాడని నువ్వు వచ్చి మా మార్గదర్శి చిట్స్ని విమర్శిస్తావా? మాది ఒక లా ఇది ఉండి చట్టపరంగా ఏర్పడినటువంటి ఒక వ్యవస్థ ఇది. ఎవడో రామోజీరావు ఏదో చేస్తే ఏంటి అని ఎప్పుడు చేశారు.
ఇప్పుడు పరిస్థితి
ఈయనేమో రామోజీరావు ఏమో కోర్టులో ఇది నాదే, నేను ఎంత డబ్బు ఉంది అని ఈయన అంటాడు.
ఇప్పుడు తాజా
ఆ కేసు కోర్టులో ఉంది, ఆ అది కోర్టులో ఉంది. ఇప్పుడు కేసులు ఏవి వాళ్ళు విత్డ్రా ఎందుకు చేస్తారు? వాళ్ళు ఏదో సమయం చూసి ఎప్పుడో ఒకప్పుడు తక్కువ డిగ్రీ తీసుకుంటారు. అక్కడ ఏ ఏబీకే ప్రసాద్ రెండు రెండు వేలు కట్టాడు. ఆ కేసు మొన్న తేలింది నేను ఎంపీ అయ్యాక. యాంటిక్స్ కేసు, ఇంత పెద్ద కేసు, అది కూడా చాలా దారుణంగా కొట్టించేసుకున్నారు. అది కూడా ఒకసారి నాకు ఆ దాంట్లో చట్టాన్ని ఎలా వాడుకోవచ్చు అన్నది, మార్గదర్శి అన్నది ఒక పెద్ద కేసులా ఎలా వాడుకోవచ్చు, ఎలా తిప్పచ్చు, ఎలా ట్విస్ట్ చేయొచ్చు చట్టాన్ని. అది డెఫినెట్ గా ఈ కేసు ఏదో బయటపడితే అవి చేయొచ్చు. అది ఈ కేసు విషయం అసలు తేలనే తేలకుండా నేను చచ్చిపోతానేమో అని కూడా అనుమానం ఉంది నాకు. రామోజీరావు గారికి ఇంకా లెక్క ప్రకారం పదహారు ఏళ్ళు ఉంటాడు ఆయన, హండ్రెడ్ ఇయర్స్ మనిషికి లెక్క కాబట్టి. ఆయన ఉండగా కాదు నేనుండగా కూడా అవదేమో ఇది ఎలా లాగుతూనే ఉంటుందని. ఎందుకంటే ఆ సులువు పట్టేశాడు ఆయన, ఆయన పట్టాడో ఆయన దగ్గర ఉన్న అడ్వకేట్స్ పట్టారో తెలియదు కానీ ఆ సులువు పట్టేశాడు. ఎలాగ దీన్ని ట్విస్ట్ పట్టచ్చు, ఎలా చేయొచ్చు అని. నువ్వు రాకముందు డ్రైవింగ్ లైసెన్స్ కట్ చెప్పాను, సేమ్ అలాగే అందరికీ తెలుసు, కానీ ఆయనకి ఎలా దాంట్లోంచి ఎస్కేప్ అవ్వాలన్నది ఆ విద్య ఆయన తెలుసుకున్నాడు.
సార్, మీరు పోలవరం ప్రాజెక్టు విడిచిపెట్టనన్నారు, అది ఎంతవరకు వచ్చింది అసలు?
రాష్ట్రం
అది ఏమైనా పూర్తయ్యే అవకాశం ఉందంటారు?
పోలవరం ప్రాజెక్ట్ అనేది దాని మీద మళ్ళీ ఎక్స్క్లూజివ్గా ఒకసారి పెడతాను. పోలవరం ప్రాజెక్టు ఇలాగా ఇదంతా మా మంత్రికి నేను అభినందించాను కూడా.
అంటే ఇటీవల మంత్రి కూడా నా వల్ల అవదో ఎప్పుడవుతుందో చెప్పలేము.
ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. మంత్రి ఇన్నాళ్ళకి అధికారికంగా చెప్పాడు, ఇది అంత అర్రిబుర్రిగా తెలియ వ్యవహారం కాదని ఆయన చెప్పాడు. ఇప్పుడు కింద కట్టింది ఉందో లేదో చూడటానికి ఎవరో వస్తారట. కింద వాళ్ళు ఏదైతే కట్టారో మనం ఇక్కడ చూపించాం ఫోటోలన్నీ, ఏ తేలిపోయి కొట్టుకుపోతున్నట్టుగా ఉందా అని రెండు వేల పదిహేడులోనో పద్దెనిమిదిలోనో చూపించాం. ఆ చూపించింది ఇప్పుడు కింద అసలు ఉందా లేదా చూడటానికి ఒక కమిటీ వేశారు. నా ఉద్దేశంలో పోలవరం అనేది అలా మనకి ఒక అలా కనబడుతూ ఉంటుంది అనమాట. అది ఎండమావా నిజంగా నీళ్లు ఉన్నాయా అన్నది.
సార్, మునుగోడులో ఓటుకి ఐదు వేలు అయిపోయింది.
సరే ఏమండి
అండి
ఓటుకి ఐదు వేలు తీసుకున్నారు ఓటర్. రేపు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది ఓటర్ రేటు?
ఎక్కడ
మోడీ గారు అన్నింటిలో కూడా టీ రేట్ కూడా పెంచారు.
ఈ బై ఎలక్షన్లో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏంటంటే కొంచెం నిన్న టీవీలు చూసిన తర్వాత నాకు వచ్చింది ఏంటంటే, డబ్బు తీసుకున్న వాళ్ళు నిర్మోహమాటంగా ఎంత తీసుకున్నారో, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారో క్లియర్గా చెప్పేస్తున్నారు. ఇది ఒక మంచి డెవలప్మెంట్ అనుకోవాలి.
సరే ఎంపీ గారు, తాజాగా రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితి మీద
రాజకీయ ఇప్పుడు నేను పెట్టింది దీని మీద, ఇది డైవర్ట్ అయిపోతుంది.
కాదు సరే, మరి చాలా విషయాలు ఉన్నాయని
రాష్ట్ర రాజకీయ పరిస్థితుల మీద ఆల్రెడీ ఆల్రెడీ విభజన వ్యధ అని ఒక బుక్ రాస్తున్నాను నేను. ఎమెస్కో విజయ్ కుమార్ నేను మొన్న కలిసినప్పుడు ఆయన ఇది మేము ప్రింట్ చేస్తాం, మీరు రాయండి, ఎందుకంటే విభజన కథ వాళ్లే ప్రింట్ చేశారు.
ఈ సెకండ్ పేజ్ మీ ఇద్దరం ఏవో మాట్లాడుకుంటుంటే ఇవన్నీ రాయొచ్చు కదా, మళ్ళీను విభజన వ్యధ అని రాయండి. అది ఎవరు చదువుతారండి అన్నాను. కాదు కాదు, రికార్డ్ అవ్వాలి, హిస్టరీ రికార్డ్ అయి ఉండాలి, విభజన వ్యధ అని రాయండి అని చెప్పారు. అది రాస్తున్నాను. అందులో మనం ఈ రేపు ఫిబ్రవరి నాటికి తొమ్మిదేళ్లు పూర్తవుతుంది రాష్ట్ర విభజన జరిగి. ఈ తొమ్మిదేళ్లలో ఎన్ని రకాలుగా అన్ని రంగాలలో ఎలా నష్టపోయామన్నది విత్ స్టాటిస్టిక్స్ ఇద్దామనేటువంటి ఉద్దేశం ఉంది. అందుకని ఆ బుక్ ఎలాగో వస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కామెంట్స్ ఏమన్నా కరెంట్ దాని మీద ఏమైనా ఉంటే చెప్తే.
అంటే ఇప్పుడు మూడు రాజధానులు మూడు రాజధానులు విశాఖ రాజధాని వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఫస్ట్ అసలు అక్కడ రాజధాని పెడుతుంటే వ్యతిరేకించిన వాడిని నేనే. భ్రమరావతి అని బుక్ వేసింది కూడా నేనే, గుర్తుందిగా మీకు. రాజమండ్రి వాళ్ళు మీకు అందరికీ తెలుసు కదా. అంచేత అక్కడ కరెక్ట్ కాదా అని చెప్పాం. అప్పుడు వాళ్ళు రా ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రతిపాదనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు. అదే కదా ఇప్పుడు డిస్కషన్ పాయింట్. అయితే వాళ్ళు ఇస్తారా ల్యాండ్? జగన్మోహన్ రెడ్డి ఆవేళ అపోజ్ చేస్తుంటే ఇది తప్పు, నేను ఒప్పుకోవట్లేదని. వాళ్ళు ఎవరో ల్యాండ్ ఎవరో, అందుకే ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు తిరుగు ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి బాధ ఉంటుంది, ఇక్కడ క్యాపిటల్ వస్తుంది అనుకుంటే ఇదేంటారు ఇలా చేశారు మమ్మల్ని. అయితే మూడు రాజధానులు అనేది ఒక కొత్త ప్రపోజల్. ఇది ఏమవుతుందో సుప్రీంకోర్టు తెలుస్తుంది. అంతే తప్ప దీని మీద మనం కామెంట్ చేస్తే సబ్జుడిస్ అవుతుంది.
సార్, మన గ్రామంలో జరిగింది.
ఇది
ఏమో అది నాకు క్లారిటీ రాలేదు. తిప్పడం గ్రామంలో జరిగింది రెండు రకాలుగా చెప్తున్నారు. వాళ్ళేమో ఏదో ఎప్పటి నుంచో ఉన్న ప్రపోజల్ అని ఒకటి, ఇటు నుంచి ఒకటి, అది రావట్లేదు. తర్వాత జనరల్గా నేను అనేక సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ని నేనేం విమర్శించను. ఎందుకంటే అతను ఎప్పుడు ఇప్పటి వరకు అధికారంలోకి రాలేదు. అతను ఒక పార్టీ పెట్టుకుని తిరుగుతున్నాడు. వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ నేనంటే చాలా గౌరవిస్తాడు ఆయన. మొన్న కూడా ఏదో మాటల్లో చెప్పాడు, నీకు సిగ్గు లేదా అన్నాడు నన్ను. అయినా నేను ఆశీర్వాదంగా తీసుకుంటాను. అది ఏంటంటే నేను సిగ్గు లేదా అని ఎప్పుడూ అనలే. ఆయన కూడా వీడియో చూడకుండా హెడ్డింగ్ చూసి పొరపాటున అలా అనుకుని ఉంటాడు. ఈ మధ్య వీడియోలకి ఇష్టం వచ్చిన హెడ్డింగ్లు పెట్టేస్తారు, ఎందుకంటే వ్యూయర్షిప్ కోసం. నేను ఎప్పుడు ఆయన అన్ను, ఆయన కాదు ఎవరిని అన్నో, ఆ మాట నేను వాడను.
విమర్శించమని చెప్పలేదు, నేను అడగలేదు.
ఇప్పడం గ్రామం అంటే పవనేగా, ఇంకేంటి?
అదే అక్కడ ఏపీలో
ఇప్పడం మీద గాలి వెళ్ళడానికి కారణం పవనే.
సార్, ఇప్పుడు ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు పెట్టడం, సిఐడి దుర్వినియోగం, చట్టాన్ని దుర్వినియోగిస్తున్నారు సార్. ఆ పరిస్థితుల మీద మీరు ఏమంటారు? ప్రస్తుత పరిస్థితులు
నేను పక్కనేమో స్టేట్ గవర్నమెంట్ని మీరు ఏదో చేయండి, చట్టాన్ని ఉపయోగించండి అని చెప్తూ పక్కనే మీరు అడిగిన ప్రశ్నకి చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అంటే ఎవడన్నా నా మాట అంటాడా?
మీకు నమ్మకం ఉందా సార్?
ఉందా సార్?
చట్టాలు అమలు చేస్తారని?
అంటే అక్రమ కేసులు
కాదు, ఇప్పుడు ఒక మాట అమలు చేసి తీరాలండి. కోర్టులు ఉన్నాయి, చట్టాన్ని అమలు చే కోర్టులో గవర్నమెంట్ వేస్తే ఒక లెక్క, అరుణ్ కుమార్ వేస్తే ఒక లెక్క. అరుణ్ కుమార్ అనేవాడు దారిని పోయే దానే. కోర్టు వారికే అది తల హీట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ పని చూస్తే అసలు ఆ జడ్జీలు అన్న వాళ్ళు ఏదో వాళ్ళకి పనిష్మెంట్ అంతే. పైపొచ్చి ఈ మధ్య తెగ వచ్చేస్తున్నాయి, వీళ్ళకి సెలవులు ఎందుకు, వీళ్ళు టూర్లు మధ్యలో వేసవి సెలవులు ఎందుకు? ఆ ఒక్క కేసు మనం చదవడానికే మనకి పొద్దున్న లేచి ఇన్ని కేసులు చదువుకుని రావాలి. చదువుతున్నారా లేదా వేరే విషయం, కానీ వాళ్ళ వృత్తి ఏంటి? మొన్న ఎవడో జడ్జి గారు రిటైర్ అయిపోతే చెప్పాడు, ఇటేపు వాదించేవాడికి సత్యం తెలుసు, అటేపు వాదించేవాడికి సత్యం తెలుసు, మధ్యలో మేమే సన్నాసులం. వాడు నిజం చెప్పడు, వీడు నిజం చెప్పడు, నేను నిజం చెప్పాలట, ఇంతకన్నా ఏముంటుంది నాకు అని ఫ్యాక్ట్ అది. అందుకని న్యాయ వ్యవస్థ చాలా అధపాతాళంలో ఉంది, కానీ దానికి జడ్జీలు కారణం కాదు. పెంచాలి, జడ్జీలు పెంచాలి, కేసులు పెంచాలి, కేసులు వచ్చిన వాటికి ఇమ్మీడియట్ వాటికి డిస్పోజల్ ఉండాలి. ఉంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం వస్తుంది. ఈవేళ రౌడీలు పంచాయతీలు పెరిగిపోవటానికి కారణం న్యాయ వ్యవస్థే. కోర్టుకు వెళ్తే ఇంతే సంగతులు. ఇదిగో ఈ కేసు అదే రామోజీరావు గారు దాని మీద రాస్తే అదో పెద్ద బుక్ అవుతుంది. ఆయన ఎన్ని రకాల చట్టాలు చేశారు, ఎన్ని రకాల స్టేలు తెచ్చుకున్నారు, ప్రతిదానికి ఆయన మీద కేసు పెడితే ఏదో చట్టం ప్రకారం సిఆర్పిసి సోన్ సో ప్రకారం మూడు నేరాలు మించి చేయకూడదు. ఈయన వీళ్ళు చేసింది మూడు లక్షల మంది దగ్గర డబ్బు వసూలు చేశారని పెట్టారు కాబట్టి ఇది చెల్లదు, లక్ష కేసులు పెట్టాలి అని మూడు. ఇవన్నీ ఆయన తెచ్చుకున్న స్టేలు. తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ కింద రాజశేఖర రెడ్డి గారు నియమించాడు సత్యనారాయణ ప్రసాద్ అనే ఆయన్ని. ఆ సత్యనారాయణ ప్రసాద్ అనే ఆయన్ని నియమిస్తే ఈయన వెళ్ళి దాని మీద స్టే తెచ్చారు. ఏమని, సీనియర్ అడ్వకేట్ని అలా నియమిస్తారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే కాగితాలు అవి రాసి వేయాలి కదా, సీనియర్ అడ్వకేట్స్ అలా రాయటానికి లేదు అని దాని మీద స్టే తెచ్చారు. ఏ ప్రతిదానికి స్టే అనమాట. వీడు ఈ చొక్కా బ్రౌన్ షర్ట్ ఎందుకు వేసుకొచ్చాడు, తెల్ల చొక్కా వేసుకోవాలని రూల్ ఉంది కదా అంటే ముందు కోర్టు వారు ఏం చేస్తారు, అవతల అడుగుతారు ఏమయ్యా ఎలా అంటున్నాడు ఏంటని. అవతల ఏం మాట్లాడకపోతే స్టే ఇస్తారు. ఇప్పుడు వచ్చిన స్టేలన్నీ అలాంటివే. లేకపోతే మొన్న తెలంగాణ కోర్టులో కొట్టేస్తారా క్రిమినల్ కేసుని? కేవలం ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం హెచ్యుఎఫ్ డెఫినేషన్ వచ్చి చెప్పాడు ఆయన. సేమ్ ఇందాక నేను చెప్పినట్టే పివి నరసింహారావు గారు లైసెన్సింగ్ విధానం రద్దు చేస్తాడు కాబట్టి నాకు ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ అడగడానికి మీకు హక్కు లేదు అని. ఇది ఎక్కడ లెక్క అంటే జడ్జి గారికి తెలిసిన యువతల ప్లేడర్ కూడా చెప్పింది వినే ఆర్డర్ ఇవ్వాలి. జడ్జి స్వయంగా ఇద్దరుది విని నేను ఇది నమ్ముతున్నానని రాయొచ్చు, కానీ నేను నువ్వు చెప్పింది నమ్మట్లేదు అని రాసేయలేరు. అందులో గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఏమో కేసీఆర్ గారు వేస్తున్నారు, చూడాలి. మునుగోడు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఏమన్నా రిప్లై వేస్తారేమో.
ఎంపీ గారు, మీ అభిమాని నాయకులు ఇంటి ముందు రెక్కి ఎలా చూస్తున్నారు?
దానికి రెండు వందల యాభై కోట్లని ప్రభుత్వం ఖాళీ.
ఏమండి, రెక్కీ నిర్వహణ కానీ ఇప్పడం వ్యవహారం కానీ ఇవన్నీ కూడా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్, బోత్ సైడ్స్ ఉన్నాయి. నేను పవన్ కళ్యాణ్తో మాట్లాడినా లేదు నేను ఇప్పడం గ్రామం వెళ్ళినా నేను మాట్లాడాలి. కానీ నేను ఇక్కడ కూర్చుని పవన్ కళ్యాణ్ మీద రెక్కి వ్యవహరించుకుని తప్పు చేయడం తప్పు అంటే అర్థం ఏంటి? రెక్కి జరిగినట్టు నేను ఒప్పేసుకున్నాను అనమాట. నేను అలా ఒప్పుకోవడం కరెక్ట్ కాదు. నేను ఇప్పటివరకు అలా ఎప్పుడు ఒప్పుకోలే. నేను ఆరోపణలన్నా చేస్తాను, లేదు విమర్శలన్నా చేస్తాను, కానీ జడ్జిమెంట్లు ఏమన్నా.
అంటే అక్కడ ఆయన తండ్రి విగ్రహాలు తప్ప మిగిలిన మహాత్ముల విగ్రహాలు కానీ లేకపోతే ఇల్లు కానీ అన్ని బద్దలు కొట్టారు. వారి తండ్రి విగ్రహాన్ని రోడ్డు మీద ఉన్న వదిలేశారు. అది మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది కదా.
ఒకవేళ బద్దలు అలా అంటే ఇంకో ఫోటో ఏదో పేపర్లో చూశాను, అన్ని విగ్రహాలు చోట పెట్టి ఫోటో తీశారు. తండ్రి విగ్రహాన్ని డెఫినెట్గా కాపలా కాశారు, ఇంత చేశారు అంటే వాళ్ళు వచ్చి పడగొడతారేమో అని వీళ్ళు ఊహించారేమో. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే అక్కడ లోకల్ ఆఫీసర్స్ లోకల్ ఆఫీసర్స్ తీసుకునే నిర్ణయాలు ఇవి. ఇవి ఆ లెవెల్లో ఉండవు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడో అప్పుడు ఏమన్నా అది ముఖ్యమంత్రి దృష్టికి వెళ్తుంది, ఆయన వెళ్తున్నట్ట ఏం చేద్దామండి అని. మామూలుగా రోడ్డు వైండింగ్లు ఇవి అక్కడ ఆడ పవన్ కళ్యాణ్కి ఇచ్చారా సైటు, కొట్టేయండి మొత్తం ఊరంతా ఉందిగా రూలు, రూల్ ప్రకారం కొట్టేయండి అని ఇవన్నీ నిర్ణయాలు జరుగుతుంటాయి. అయితే గవర్నమెంట్ ఈ మధ్య చేస్తున్నటువంటి డెఫినెట్గా అన్నిట్లోనూ కోర్టు వెంటనే స్టే చేస్తుంది. అంటే చట్టం ముందు వీళ్ళు దాన్ని కరెక్ట్గా నిరూపించుకోలేకపోతున్నారు. అందుకే చెప్పాను, ఈ మార్గదర్శి ఇంకా డేంజరు, జాగ్రత్తగా ముందే ఏం చేయాలో చేసుకుని వెళ్ళండి రా బాబు, ఆయన ఉత్తినే తెచ్చేస్తాడు స్టే.
మళ్ళీ అక్కడికి వెళ్ళారు.
వీళ్ళు తెస్తున్న అన్ని కోర్టులో పోతుందంటే అర్థం ఏంటి?
అంటే ప్రభుత్వం తప్పులే
మరి ఎవరిని విమర్శించకూడదు అంటున్నారు?
ఏమండి,
చేస్తున్నారు
నీకు ఎవరిని విమర్శించ విమర్శించకూడదు అనుకుంటున్నారు రాజకీయాలు?
ఈవేళ నేను పెట్టిందే రామోజీరావు గారి ఇష్యూ చెప్పడానికి. ప్రభుత్వాన్ని ఒక ఛాలెంజ్ కింద అడుగుతున్నాను, ఇదో పెద్ద ఛాలెంజ్ చేయగలరా మీరని. రామోజీరావు గారి పుస్తకాలు చూసేంత, మార్గదర్శి చిట్స్ పుస్తకాలు చూసేంత ధైర్యం మీరు చేయగలరా అని చెప్పి అడుగుతున్నాను. అడుగుతూ గవర్నమెంట్ని విమర్శించమంటే
అంటే మీ లక్ష్యంలో ఒకటి పోలవరం కూడా వదిలేసినట్టేనండి ఇక్కడ యువత.
ఏది వదలలేదు. బుక్కే రాస్తున్నానంటే విభజన వ్యధ అని బుక్ వస్తుంది.
అంటే బుక్ వల్ల కన్నా మీరు ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి తప్పులు నేర్చుకుంటూ.
బుక్ రాసేది రికార్డు కోసం. నాకు మీకు రాజమండ్రి ప్రెస్కి ఉన్న అనుబంధం అలా నడుస్తూనే ఉంటుంది.